వందనాలండి. ఈరోజు August 30, దగ్గర దగ్గర ఆగస్ట్ అయిపోతా ఉందండి. ప్రసంగి అనే గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ప్రసంగి 12:13లో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుతుండవలెను, మానవ కోటికి ఇది ఏ విధి, మానవ కోటికి ఇది ఏ విధి కంపల్సరీ అని. ప్రసంగి అనే మాటకు వాడబడిన హెబ్రీ పదానికి అర్థము ఒక గుంపును ఒక చోట చేర్చేవాడు, గురువు లేక బోధకుడు అని చెప్పచ్చు. బోధకుని యొక్క తీవ్రమైన వెతుకులాట ఇందులో గ్రంథస్థం చేయబడింది. ఈ బోధకుడు సొలొమోన్ రాజు అని అందరూ అంగీకరిస్తారు. మన చుట్టూ జరుగుతున్న అన్యాయాలు, ఒకదానికొకటి పొసగని సంగతులు, అసందర్భమైన సంఘటనల ద్వారా ఆ సంఘటనల మధ్య మన జీవితాలకు ఒక అర్థము, తృప్తి వెతుక్కుంటూ ఉన్నాడు. అయితే అన్నీ వెతికి వెతికి, అన్నీ అనుభవించి అనుభవించి తుదకు వచ్చిన నిర్ణయం ఏమంటే, దేవుడు లేకుండా మనకి ఏమీ ఉండదు. మనలో ఒక పెద్ద వ్యాక్యూమ్ ఉంది, ఒక పెద్ద ఖాళీ ఉంది. ఆ ఖాళీ స్థలం నింపాలంటే దేవుడే ఉండాలి అనేది ప్రసంగి నేర్చుకున్నాడు, మనకు కూడా నేర్పిస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథంలోని ముఖ్య పదము వ్యర్థం. మీరు ఆ బుక్ చదువుతుంటే భలే తమాషాగా అనిపిస్తుంది. అంతా వ్యర్థం వ్యర్థం అంటాడు. ఎవరైనా కొంతమంది అనుకోవచ్చు, నువ్వేంలోనైనా అన్నీ అనుభవించా కాబట్టి అన్నీ వ్యర్థం అంటున్నావు, మేము ఇంకా అనుభవించలేదు కదా, let's also experience అన్న ఫీలింగ్ కొంతమందికి వస్తుందేమో. కానీ అన్నీ వ్యర్థము అని ఇతను అనుభవపూర్వకంగా తెలుసుకొని మనకు బోధిస్తూ ఉన్నాడు. దేవుడు లేని జీవితం ఖాళీగా ఉంటుంది కాబట్టి అందులో వెదకుట వ్యర్థం. 8:17లో సూర్యుని కింద జరుగు క్రియలన్నీ వ్యర్థము అంటాడు. అవి తెలుసుకోవాలంటే చెయ్యి ప్రయత్నాలు విఫలమగటే కానీ ఏమి ప్రయోజనం ఉండదు అంటున్నాడు. ఉన్నత స్థానము, గౌరవము, సంతోషము ఇవేమీ దేవుడు లేని ఖాళీని నింపలేవు. వాటి వెంట పరిగెత్తాలనుకునే వారికి మిగిలేది ఆశాభంగమే. దేవుడొక్కడే ఈ స్థానాన్ని నింపగలడు. దేవుని దృక్పథంతో జీవితాన్ని చూస్తే అర్థవంతంగా నిండుగా కనపడుతుంది. సందేహము, నిరుత్సాహము తొలగిపోతాయి. ప్రతిరోజు దేవుని యొద్ద నుండి వచ్చిన ఒక వరంలాగా కనపడుతుంది. ఈనాటి సంఘాలలో బోధకులు చెప్పినవన్నీ లేఖనాలు పరీక్షించకుండానే ఒప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే సోమరితనం అండి మెయిన్గా. వాళ్ళు చెప్తుంటే వింటాం, అంతేగాని మనంతట మనం పోయి వాక్యం చదివి బెరయ సంఘస్థుల్లాగా ఆ బోధకుడు చెప్పింది కరెక్టా కాదా అని పరీక్ష చేసే సమయం ఎవరికి ఉండట్లేదు. మనంతట మనం చదివి చదివి కనుక్కుంటే ఇంకా చాలా విషయాలు మనకు పరిశుద్ధాత్ముడు బోధిస్తాడు. ప్రతి ఒక్కరం కూడా బైబిల్ చదివేది నేర్చుకోవాలి. ప్రసంగి గ్రంథం ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో మీరు చదివి తెలుసుకోండి. దేవుని గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే వాక్యం లోతుగా చదివి తెలుసుకోవాలి. పౌలు ఎఫెసీ 4:14లో గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు అటు ఇటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమై ఉండద్దండి అంటున్నాడు. క్రీస్తునందు స్థిరంగా ఉండండి అని ప్రసంగి చెప్పినట్లే చెప్తూ ఉన్నాడు. మంచి జీవితము కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వస్తుందని ముగిస్తూ ఉన్నాడు. ప్రపంచంలో అందరికంటే గొప్ప జ్ఞానిగా చేయబడిన సొలొమోను తన సొంత అనుభవం ద్వారా తెలుసుకున్న సంగతులన్నీ ఈ గ్రంథంలో గ్రంథస్థం చేశాడు. మానవుడు వెదికే ప్రతి ఆనందం వెనుక పరిగెత్తిన సొలొమోను తెలుసుకున్న గొప్ప సత్యము చివరి భాగంలో రాశాడు. అతడు అనుభవించినది లేదు ఈ లోకంలో, కానీ చివరికి అన్నీ వ్యర్థమని తెలుసుకున్నాడు. ఈనాటి తరం వారిని జెడ్ జనరేషన్ అని పిలుస్తున్నారు, జీ జనరేషన్ అని. సదా వీళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమైన దారుల్లో ఆనందం వెతుక్కుంటూ ఉంటారు. అటువంటి వారందరూ ఈ గ్రంథ ధ్యానం ద్వారా చాలా సత్యాలు తెలుసుకోగలరు. ప్రార్థించుకుందాం. దయమయుడా, స్తోత్రం ప్రభా. ప్రసంగిలాగా అన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకోకపోయినా మంచి జ్ఞాని అయిన సొలొమోను చెప్పిన మాటల ద్వారా మేము నేర్చుకొని మీ సన్నిధి తప్ప మిగతా అంతా వ్యర్థమే అని తెలుసుకునే రోజు తొందరగా వచ్చేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.